పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ముష్కర వేట ముమ్మరం చేశాయి భద్రతా బలగాలు. ఓవైపు ఉగ్రవాదుల కోసం గాలిస్తూనే మరోవైపు ఉగ్రవాదుల ఇళ్లను నేలమట్టం చేస్తున్నారు. ఇప్పటికే పదకొండు మంది ఉగ్రవాదుల ఇళ్లను పేల్చేసిన అధికారులు లేటెస్ట్ గా మరో ఉగ్రవాది ఇంటిని కూడా కూల్చేశారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులపై ఉక్కుపాదం మోపుతున్నారు. మూడు రోజుల్లో పదకొండు మంది ఉగ్రవాదుల నివాసాలను నేలమట్టం చేశారు. ఉగ్రవాది అద్నాన్ షఫీ ఇంటిని కూడా కూల్చేశారు. షోపియాన్ జిల్లాలో షఫీ ఇంటిని కూల్చేసింది భద్రతా సిబ్బంది. ఏడాది నుంచి ఉగ్రవాద కార్యకలాపాల్లో షఫీ ఉన్నట్టుగా గుర్తించారు. కుప్వారాలో ఫరూక్ తీద్వా ఇంటిని బాంబులతో పేల్చేశారు. లష్కరే తోయిబా సంస్థలో ఫరూక్ యాక్టివ్ గా ఉన్నట్టు గుర్తించారు. ప్రస్తుతం పాకిస్తాన్లో తలదాచుకున్నాడు ఫరూక్ తీద్వా. షోపియాన్లోని చోటిపోరా గ్రామంలో లష్కరే తోయిబా కమాండర్ షాహిద్ అహ్మద్ నివాసాన్ని కూడా భద్రతా దళాలు కూల్చేశాయి. అలాగే కుల్గాంలోని మతాలాం ప్రాంతంలో మరో టెర్రరిస్ట్ జాహిద్ అహ్మద్ ఇంటిని కూడా ధ్వంసం చేశారు. ఇదే జిల్లాలో లష్కరేకు చెందిన మరో ఉగ్రవాది ఇషాన్ అహ్మద్ షేక్ నివాసాన్ని కూడా పేల్చేశారు. కుల్గాంలోని ముర్రాన్ ప్రాంతంలో హసన్ ఉల్ హక్ ఇంటిని కూడా బాంబులతో పేల్చేశారు. పుల్వామాలోని కాచీపోరాలో హరీస్ అహ్మద్ ఇంటిని బాంబులతో కూలగొట్టారు. ఎస్, మనం TV nine స్క్రీన్ పైన చూడొచ్చు. ఆరు బాక్సుల్లో కనిపిస్తోంది ఉగ్రవాదుల ఇళ్లను భద్రతా సిబ్బంది ఏ విధంగా కూల్చేస్తున్నారు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత ముష్కర వేట ముమ్మరం చేశాయి భద్రతా బలగాలు. ఓవైపు ఉగ్రవాదుల కోసం గాలిస్తూనే మరోవైపు ఉగ్రవాదుల ఇళ్లను నేలమట్టం చేస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ఏం జరుగుతోంది? TV nine ఢిల్లీ ప్రతినిధి గోపీకృష్ణ అడిగి మరింత సమాచారం తీసుకుందాం. గోపీకృష్ణ, చూస్తున్నాం మనం ఎక్కడికక్కడ చాలా అలర్ట్ గా కనిపిస్తున్నాయి బలగాలన్నీ కూడా. ఉగ్రవాదుల వేట వైపు సాగుతోంది, ఉగ్రవాదుల ఇళ్లను కూల్చివేస్తున్నారు. నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
ఎస్, భారత్ సైనిక పరమైన చర్యలకు సిద్ధమవుతున్నట్లుగా కనిపిస్తోంది. ఇప్పటికే డిప్లొమాటిక్ వార్ కొనసాగుతోంది. సింధు జలాల ఒప్పందం నిలిపివేత, అలాగే జీలం నదిలోకి అకస్మాత్తుగా వరద నీటిని వదలడం, ఈ ఓ పక్క వాటర్ వార్ కొనసాగుతోంది. మరో పక్క సైనిక బలగాలు కూడా సంసిద్ధంగా ఉన్నాయన్న ఆ అంశాల్ని ఎక్స్ వేదికగా పంచుకుంటున్నాయి. నిన్న ఆర్మీ, నేడు నేవల్ ఫోర్సెస్ దేనికైనా సంసిద్ధం, దేనికైనా అన్ని విధాల అప్రమత్తంగా ఉన్నామని చెప్పి ఇటు ఆర్మీ అలాగే నేవల్ ఫోర్సెస్ ముఖ్యంగా దేశ ప్రజానిక ప్రజానికానికి భరోసా ఇస్తున్న పరిస్థితి. అలాగే ఇటు జమ్మూ కాశ్మీర్లో మొదట ఇటు ఉన్న లోకల్ టెర్రరిస్ట్ని ఏరివేత పైన ప్రధానంగా భద్రతా దళాలు దృష్టి సారించడం జరిగింది. ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది జమ్మూ కాశ్మీర్లో పర్యటించిన తర్వాత అక్కడ స్థానికంగా లోకల్గా యాక్టివ్గా ఉన్న టెర్రరిస్టుల జాబితాను సిద్ధం చేశారు. వారి ద్వారా పాక్ ఉగ్రవాదుల జాడను కనుక్కోవడంతో పాటుగా పిఓకేలో ఉన్న ఉగ్రవాద శిబిరాలను కూడా టార్గెట్ చేసుకుని వాటిని నిర్వీర్యం చేసే దిశగా కార్యాచరణ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలోనే జమ్మూ కాశ్మీర్లో షోపియాన్, అలాగే పుల్వామా, పూంచ్ ఈ వివిధ ప్రాంతాల్లో ఉన్న పదకొండు మంది ఉగ్రవాదుల నివాసాల్ని కూల్చివేయడం జరిగింది. ముఖ్యంగా ఐడియల్తో పేల్చివేసిన పరిస్థితి ఉంది. గడిచిన మూడు రోజుల్లో పదకొండు మంది ఉగ్రవాదుల యొక్క నివాసాల్ని పేల్చివేశారు. వీరంతా కూడా కొద్ది రోజులుగా యాక్టివ్గా ఉంటూ పాకిస్తాన్ లష్కరే తోయిబా అలాగే this resistance force కోసం పనిచేస్తున్నట్లుగా భద్రతా నిఘా వర్గాల వర్గ సమాచారం ఉంది. దానికి అనుగుణంగానే సైనికపరమైన చర్యను మొదలుపెట్టడం జరిగింది. మరోపక్క నేవల్ ఫోర్సెస్ ఇటు అరేబియా సముద్రంలో ఇటు సూరత్ నావల్ వార్షిప్స్ నుంచి మిసైల్ లాంగ్ రేంజ్ అటాకింగ్ మిసైల్స్ని విజయవంతంగా ముఖ్యంగా ప్రయోగించడం జరిగింది. దానికి సంబంధించి ఒక ప్రకటన ఇండియన్ నేవల్ ఫోర్సెస్ విడుదల చేయడం జరిగింది. దేశ సముద్ర భూభాగాన్ని కాపాడడంలో ఎంతో నిబద్ధతతో అన్ని విధాలా సంసిద్ధంగా ఉన్నాం. ఎక్కడైనా ఎప్పుడైనా ఎలా అయినా సరే భారత నావీ ఏ పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా ఉందన్న పోస్ట్ని ఇండియన్ నేవీ చేయడం జరిగింది. నిన్న భారత ఆర్మీ కూడా అప్రమత్తంగా ఉన్నాం, అన్ని విధాలా సంసిద్ధంగా ఉన్నాం అన్న పోస్ట్ని చేయడం జరిగింది. ఒక ఒక పక్క దౌత్యపరమైన వీసాల రద్దు, అలాగే పాక్ జాతీయుల్ని వెనక్కి పంపించడం, అలాగే సరిహద్దులు మూసివేయడం, సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడం, ఈ ఈ విధంగా అలాగే అంతర్జాతీయ సమాజం ముందు పాక్ని దోషిగా నిలబెట్టే పనిని ఓ పక్క దౌత్యపరంగా భారత్ కొనసాగిస్తున్నాయి. సైనికపరమైన చర్యలకు కూడా సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. ఓ పక్క పాకిస్తాన్ ఆర్మీ రేంజర్లు ఎవరైతే భారత సరిహద్దు పోస్టుల పైన కాల్పులు జరుపుతున్నారో ఆ కాల్పులను కూడా ప్రస్తుతం భారత సైనికులు ధీటుగా తిప్పికొడుతున్న పరిస్థితి ఉంది.
రైట్
సో అన్ని కోణాల్లో కూడా ముఖ్యంగా ఇటు నీటి విషయంలోనూ, అలాగే సాయుధ బలగాల విషయంలోనూ, అలాగే ఉగ్రవాదులు ఎవరైతే పారిపోయారో వాళ్ళకు సంబంధించి కూడా ముమ్మరంగా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. స్థానిక ఇటు ఎన్ఐఏ కూడా ఈ పెహల్గాం అటాక్కి సంబంధించి ఉగ్రవాదులు ఎవరు పాల్గొన్నారో దానికి సంబంధించి హోంశాఖ ఎన్ఐఏకి అప్పగించడం జరిగింది. ఎన్ఐఏ దర్యాప్తు కూడా కొనసాగుతుంది. సో అన్ని కోణాల్లో కూడా ఉగ్రవాదుల ఏరివేతకు సంబంధించి, అలాగే పాక్ను ధీటుగా ఎదుర్కొనేందుకు సంబంధించి ప్రభుత్వ పరంగా, అలాగే ఉగ్రవాదాన్ని ఏరివేసే కోణంలో కూడా భారత ప్రభుత్వం ముమ్మరంగా చర్యలు తీసుకుంటుంది.
రైట్ గోపి.